tenali మండలం జగ్గడి గుంటపాలెంలోని గ్యాస్ గోడౌన్ వద్ద అయితే విద్యార్థులతో మాక్ డ్రిల్ నిర్వహించారు. సబ్ కలెక్టర్ సంజనా సింహ నేతృత్వంలో పోలీస్, రెవెన్యూ, హెల్త్, ఫైర్ అధికారులు మాక్ డ్రిల్ సంబంధించి అవగాహన కల్పించారు. పెహల్ గ్రామంలో జరిగిన ఉగ్ర దాడి నేపథ్యంలో మారిన పరిస్థితులకు అనుగుణంగా బుధవారం తెల్లవారుజామున పాక్ ఉగ్రవాద స్థావరాలపై భారత సాయుధ దళాలు చేపట్టిన ప్రతీకార చర్య ప్రజలకు కొంత ఊరట లభించిన నేపథ్యంలో సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం tenaliలో గ్యాస్ గోడౌన్ వద్ద ఐటీఐ విద్యార్థులతో మాక్ డ్రిల్ నిర్వహించారు. సబ్ కలెక్టర్ సంజనా సింహ నేతృత్వంలో జరిగిన మాక్ డ్రిల్లో అనేక అంశాలు నిర్వహించారు. విపత్కర పరిస్థితులు ఎదురైతే ఎలా తప్పించుకోవాలి, అనుకోని సంఘటన జరిగితే ఫస్ట్ ఎయిడ్ ఎలా ఇవ్వాలి, సెల్ఫ్ ప్రొటెక్షన్ ఎలా తీసుకోవాలి, సైరన్ వేసినప్పుడు లైట్లు ఆపేసే విధానం వంటి పలు విషయాల్ని ఈ మాక్ డ్రిల్లో అవగాహన కల్పించారు. ఈ కార్యక్రమంలో sub collector Sanjana Simha, tahsildar K V Gopalakrishna, D M H O, M P D O, health department, fire, police డిపార్ట్మెంట్కు చెందిన అధికారులు, సిబ్బంది నలభై మంది వరకు పాల్గొన్నారు.
ఈ మధ్య ఉగ్రవాద దాడి జరిగి మనం అందరం కూడా ఒక విధంగా డిఫెన్స్లోకి వెళ్ళిపోయాం. అందులో భాగంగా నిన్న రాత్రి ఆపరేషన్ సింధూర్ పేరుతో మన భారత్ ఫైటర్స్ పాకిస్తాన్ మీద, పాకిస్తాన్ ఉగ్రవాద శిబిరాల మీద దాడి జరిపిన విషయం మీ అందరికీ తెలుసు. అందులో భాగంగా ఏదైనా ఒకవేళ గడ్డుకాలం కనుక ఎదురైతే, మనకి అలాంటి విపత్కర పరిస్థితి ఏదైనా ఎదురైతే సివిల్ డిఫెన్స్ యాక్టివిటీ అనేది ఒకటి కండక్ట్ చేయమని మనకి డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్ నుంచి ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయి. అందులో భాగంగా ఈరోజు మేము మున్సిపల్ కమిషనర్ గారు, పోలీస్ డిపార్ట్మెంట్, అట్లాగే ఎంపీడీఓ గారు, డిఎం అండ్ హెచ్ఓ గారు, ఫైర్ డిపార్ట్మెంట్, అట్లాగే ఐటీఐ స్టూడెంట్స్ అందరితో కూడా ఈరోజు ఇక్కడ మన జగ్గడిగుంటపాలెంలో ఉన్న గ్యాస్ గోడౌన్ దగ్గర ఈ యాక్టివిటీ చేశాం. దీని ఉద్దేశం ఏంటంటే, ఒకవేళ ఏదైనా విపత్కర పరిస్థితి వచ్చినప్పుడు క్రౌడ్ మేనేజ్మెంట్ ఎలాగా, తొక్కిసలాట జనరల్గా ఇందాక మనం మాట్లాడుకున్నట్టు జరిగే చిన్నపాటి విపత్తు అయినా సరే తొక్కిసలాట పెద్దగా జరిగి తొక్కిసలాటలోనే ఎక్కువ మంది చచ్చిపోయే అవకాశం ఉంది. దాన్ని ఎలా మేనేజ్ చేయాలి, ఒకవేళ గనక ఎవరికైనా గాయం జరిగితే వాళ్ళని ఎలా తీసుకురావాలి, వాటిని ఇందాక మన మెడికల్ అండ్ హెల్త్ డిపార్ట్మెంట్ వారు సవివరంగా వివరించారు. రెడ్, గ్రీన్, ఎల్లో, బ్లాక్ అనే ట్యాగ్స్ అంటే ఎలాగ వాళ్ళని పేషెంట్ని డెమార్కెట్ చేస్తాం అనేది కూడా చూపించాం మనం పిల్లలకి.